ఏపీ ప్రజలకైతే ఒక అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందండి. స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారికైతే ఒక 2 శుభవార్తలండి. ఒకటి కాదు, రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయి. అవేంటి ఈ వీడియో తెలుసుకుందామండి. సో ఇప్పుడైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే రేషన్ కార్డ్ కలిగి ఉన్నారో వారి కోసం అయితే 2 శుభవార్తలు అయితే ప్రకటించడం జరిగిందండి ఏపీ ప్రభుత్వము. వారు అలా అప్లై చేసుకున్నట్లయితే వారికి డబ్బుల రూపంలో అనేవి పడతాయండి. సో ఇలా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మాత్రము డిసెంబర్ 15వ తేదీ లోపల అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్క అప్లికేషన్స్ ఫామ్స్ని ఫిల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా. సో ఇక అయితే అప్డేట్ని తీసుకోవడం 15 లోపల అప్లై చేసుకోవాలండి. అలా చేసుకున్నట్లయితే ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతుంది. ఇక ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి దీని వివరాలు అనేది పూర్తిగా ఈ వీడియో తెలుసుకుందామండి. అసలు స్కిప్ చేయకండి. ఇక ఈ రెండు శుభవార్తలు ఏంటివంటే, మొదటిది వచ్చేసి మనకి ఒక ఇల్లునైతే గ్యారంటీగా ఇస్తున్నారండి. సో ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15వ తేదీ లోపలైతే, డిసెంబర్ 15వ తేదీ, హాయ్ అండి అర్చన గారు. సో డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే ఈ అప్లికేషన్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇదైతే ఫస్ట్ ఇదండి. ఎందుకంటే ఇది చెప్పడం ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన హయాంలలో ఎవరికి కూడా ఇల్లులు అనేవి లేవు. సో ఇప్పటి వరకు అయితే ఎవరికి కూడా ఇల్లులు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పటి వరకు జరిగిన హయాంలో అయితే వారికైతే ఈ చంద్రన్న కాలనీతో అయితే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఇల్లునైతే గ్యారంటీగా ప్రకటిస్తున్నట్టు తెలిపిందండి రాష్ట్ర ప్రభుత్వము. ఇక అలాగా ఎవరెవరు అర్హులు అనుకుంటే ఇదేనండి. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇల్లులు అనేవి రాకుండా ఉంటాయో వాళ్ళైతే ఈ పథకానికి అర్హులండి. సో స్మార్ట్ రేషన్ కార్డు QR కోడ్తో కలిగి ఉంటుందండి. ఈ క్యూఆర్ కోడ్తో ఉన్న రేషన్ కార్డ్ని తీసుకెళ్తే మాత్రమే మనకి ఇప్పుడు రేషన్ దుకాణంలో కూడా బియ్యము అలా రేషన్ సరుకులు ఇస్తుండడం జరుగుతుంది. సో ఈ రేషన్ కార్డు క్యూఆర్ కోడ్ చూపిస్తేనే మనకి ఏ పథకాన్నైనా అమలు చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. సో ఈ పథకానికి కావాల్సింది ఏంటంటే ఒకటి స్మార్ట్ రేషన్ కార్డ్ అండి, క్యూఆర్ కోడ్తో కలిగిన స్మార్ట్ కార్డు. రెండవది వచ్చేసి ఆధార్ కార్డ్ అండి. ఇంకా మూడవది వచ్చేసి మీ ఫోన్ నెంబరు. సో ఈ 3 డీటెయిల్స్ అనేవి మీరు సచివాలయం కాదండి. సో అక్కడికి వెళ్ళినట్లయితే ఈ పని గురించి అయితే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలేరు, వారికి తెలియదు కూడా. సో మీరు వెళ్ళాల్సింది ఏంటంటే మున్సిపల్ కార్యక్రమంలోకి వెళ్ళి హౌసింగ్ కార్యక్రమం అనేది ఒకటి ఉంటుందండి. ఆ హౌసింగ్ కార్యక్రమంలో ఏఈ అని ఒకరు ఉంటారండి. ఏఈ హెడ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి.
మీరు మెయిన్గా తీసుకెళ్లాల్సింది ఏంటంటే, సో ఫస్ట్ మీకు కావాల్సింది ఒకటే ఒకటి అండి, స్మార్ట్ రేషన్ కార్డ్. ఇదైతే కంపల్సరీ అండి. తర్వాత మీ ఆధార్ కార్డు, ఆ తర్వాత మీ ఫోన్ నంబరు. సో ఈ మూడు సహాయంతో అయితే మీ అప్లికేషన్స్ని అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటారండి. ఆ తర్వాత అప్లికేషన్ డేట్ ఎప్పుడు? సో అప్లికేషన్ డేట్ అనేది నవంబర్ లాస్ట్ నుంచి స్టార్ట్ అయిపోయిందండి. నవంబర్ లాస్ట్ నుంచి ఇప్పుడైతే డిసెంబర్ 15వ తేదీ లోపల అయితే మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా కూడా డిసెంబర్ 15th లోపల మీరు కంప్లీట్ చేసుకోవాలండి. ఎలా అప్లై చేసుకోవాలంటే ఇలా ఇందాక చెప్పడం జరిగిందండి. సో మీకు హౌసింగ్ కార్యాలయంలో అయితే మీకు ఏఈ డిపార్ట్మెంట్ అనేది ఒకటి ఉంటుందండి. ఏఈ గారు అని ఒకరు ఉంటారు. సో వారి దగ్గరికి వెళ్ళి మీ ఈ అప్లికేషన్స్ని ఇచ్చిన తర్వాత అయితే మీకు ఇది ఎలా అప్లై చేసుకోవాలి, దాని వివరాలు ఏంటని చెప్పడం జరుగుతుందండి. సో ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీరు సచివాలయంకి వెళ్తే ఇది వర్క్ అనేది అస్సలు జరగదండి. సో మీరు చేసుకోవాల్సింది ఏంటంటే హౌసింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఏఈ గారిని కలిసి అయితే ఈ 3 డీటెయిల్స్ అయితే first phone number, Aadhaar card, smart ration card. So ఈ స్మార్ట్ రేషన్ కార్డు వల్ల అయితే మీకు క్యూఆర్ కోడ్ స్కాన్ అయిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ రావడం వల్ల అయితే మీకు ఇవైతే అప్లికేషన్స్ అనేవి నమోదవుతాయి. సో చివరి తేదీ వచ్చేసి డిసెంబర్ 15th అండి. డిసెంబర్ 15th లోపల అయితే మీ అప్లికేషన్స్ ఫామ్స్ అన్ని ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ అప్లై చేసుకోవాల్సి అంటే ఓన్లీ హౌసింగ్ కార్యక్రమంలో మాత్రమే ఈ రిజిస్ట్రేషన్స్ అన్ని కంప్లీట్ చేస్తారండి. సో తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే అర్హతలు ఏంటో తెలుసుకోవాలండి. అర్హతలు ఏంటంటే మీకు ఇప్పటి వరకు అయితే మీకు ఏ ఇల్లు కూడా మీకు ఇచ్చిండకూడదండి ఏపీ ప్రభుత్వము. అలాగే ఎవరికి కూడా ఇల్లు అనేది మీకు రాకుండా ఉంటుందో వారికైతే ఈ పథకం అనేది అర్హులండి. సో వాళ్ళైతే ఈ పథకాన్ని అయితే అమలు చేసుకోవచ్చు. ఇది కూడా చివరి తేదీ డిసెంబర్ 15th అండి. డిసెంబర్ 15th లోపల మీరు ఈ అర్హతలన్నీ కంప్లీట్ చేసుకొని మీకు కావాల్సినవి నంబరు అంటే ఫోన్ నెంబర్ అంటే నార్మల్ ఫోన్ నెంబర్ కాదండి. సో మీ ఆధార్ కార్డ్ని అంటే పాస్బుక్ అకౌంట్ ఉంటుంది కదండి, ఆ అకౌంట్ బుక్ ఈ ఆధార్ కార్డుతో అయితే నంబర్ లింక్ అయి ఉండాలి. సో అలా లింక్ అయి ఉన్న నెంబర్ని అయితే ఇది పాసిబుల్గా తీసుకుంటుంది. సో ఇదే దీనికి మెయిన్ అర్హత అండి. ఆ నంబర్ అనేది మీకు ఓటీపీ వచ్చే పని కాబట్టి సో ఓటీపీ ద్వారా మీ రిజిస్ట్రేషన్స్కి హెల్ప్ అవుతుంది. సో అలా చేయడం వల్ల అయితే మీకు ఈజీగా కంప్లీట్ అయిపోతుందండి. ఫస్ట్ కావాల్సింది ఆధార్ కార్డు విత్ పాస్బుక్ అకౌంట్ అనేది నంబర్ లింక్ అయి ఉండాలి. సో ఆ నంబరు, ఆ తర్వాత ration card, smart QR code కలిగిన రేషన్ కార్డు అండి. అలాగే ఇంకొకటి వచ్చేసి మీ ఫోన్ నంబర్. ఇందాక చెప్పాను కదండి, phone number, Aadhaar card, smart ration card, ఈ 3 డీటెయిల్స్ ఉన్నట్లయితే మీకు ఈ రిజిస్ట్రేషన్ అనేది ఈజీగా కంప్లీట్ అయిపోతుందండి. ఆ తర్వాత అయితే మీరు రేషన్కి రేషన్ దుకాణంకి వెళ్ళి మీరు చూపించాల్సింది స్మార్ట్ రేషన్ కార్డ్ అండి. ఇప్పుడు అయితే నార్మల్ రేషన్ కార్డ్ అనేది, అంటే పాత రేషన్ కార్డ్ అనేది ఇప్పుడు చెల్లడం లేదు. సో ఇప్పటివరకు కూడా చాలామంది ప్రజలకైతే ఈ రేషన్ కార్డ్ అనేది వారి గ్రామాల్లో కానివ్వండి, రేషన్ దుకాణాల్లో కానివ్వండి, ఇప్పటికైతే వీళ్ళ చేతికి 50% అండి. నాకు తెలిసిన వార్త ఏంటంటే 50% మందికి అయితే ఈ రేషన్ కార్డ్ అనేది అందడం లేదండి. సో ఎవరికి కూడా ఈ రేషన్ కార్డ్ అనేది, స్మార్ట్ రేషన్ కార్డు ఎవరు కూడా ఇవ్వడం లేదని చెప్తున్నారు. సో మీరు ఏదైనా అంటే మీరు ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది వెళ్ళి మీ రేషన్ దుకాణంలో ఆ 50% ఎవరైతే ఉన్నారో, గ్రామాల్లో ఉన్నవారు కానివ్వండి, టౌన్స్లో ఉన్నవారు కానివ్వండి, మీరు ఫస్ట్ వెళ్ళాల్సింది ఎక్కడికంటే మీరు రేషన్ దుకాణంకి వెళ్ళి అక్కడ మీ కార్డ్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత అక్కడ లేనట్లయితే మీరు నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలండి, సచివాలయంకి వెళ్ళకూడదు. సో అక్కడికి వెళ్తే మీకు ఎలాంటి ఉపయోగము ఉండదండి. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్లయితే అక్కడ మీరు డీటెయిల్స్ అన్నీ చెక్ చేయించి మీ ఆధార్ నెంబర్ కానివ్వండి, మీ ఫోన్ నెంబరు, మీ బ్యాంక్ డీటెయిల్స్ అన్ని ఒకసారి చెక్ చేయించేసి మీ స్మార్ట్ రేషన్ కార్డ్ అక్కడ వచ్చిందా లేదా అనేది మీ వివరాలను తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఆ తర్వాత స్మార్ట్ రేషన్ కార్డ్ వచ్చిన తర్వాత అయితే ఈ సెకండ్ చంద్రన్న కాలనీలో అయితే మీకు ఇల్లు గ్యారంటీ పథకాన్ని అనేది అమలు చేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ని పొందాలండి. ఆ రేషన్ కార్డ్ లేకపోతే ఎటువంటి యూజ్ ఉండదు ఏ పథకానికైనా సరే. ఈ పథకమే కానీ ఇంకా ఫ్యూచర్లో చంద్రబాబు గారు అమలు చేసే పథకాలు ఏవైనా కూడా ఆ రేషన్ కార్డు ఉంటేనే మీకు ఈ పథకంలో అర్హులుగా భావిస్తారండి, లేకుంటే లేదండి. మీరు ఈ రెండు పథకాలని ఏది మీరు అమలు చేసుకోవాలన్నా డిసెంబర్ 15 తారీఖు లోపలే మీరు అమలు చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ తర్వాత అయితే ఇవి చెల్లవు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఎవరైతే ఈ రేషన్ కార్డుని తీసుకోకుండా ఉంటారో వారికైతే డిసెంబర్ 15 తారీఖు లోపల అయితే దాన్ని రద్దు చేసే అవకాశం ఉందని కూడా చాలా వరకు చెప్తున్నారండి. 90% అయితే రద్దు చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి. రద్దు చేసే అవకాశము ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆ రేషన్ కార్డుని తీసుకోకపోవడం వల్ల నెక్స్ట్ 16వ తేదీకి నుంచి దాన్ని మనకి పంచారు కాబట్టి సో దాన్ని అయితే రద్దు చేసేస్తారండి. ఆ తర్వాత మీకు ఎలాంటి పథకాలకి కూడా ఎలిజిబిలిటీ ఉండదు. సో మీరు చేయాల్సిన పని నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్లయితే మీ పని ఈజీగా సాల్వ్ అయిపోతుందండి. ఆ కార్యక్రమానికి వెళ్ళేసి మీ రేషన్ కార్డ్ కోసం అయితే మీ పాత రేషన్ కార్డు స్కాన్ చేపించేసి ఆ తర్వాత మీ ఆధార్ డీటెయిల్స్, మీ పాస్బుక్ డీటెయిల్స్ చెప్పిన తర్వాత అయితే మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది వచ్చేస్తుందండి. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది క్యూఆర్ కోడ్తో కలిగి ఉంటుందండి. ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ అయితే అన్ని పథకాలకి కూడా యూజ్ అవుతుంది. సో ఈ పథకం అనే కాదండి, అన్ని పథకాలకి కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. ఆ తర్వాత మీరు చేయాల్సిన పని, ఆ రేషన్ కార్డు వచ్చిన తర్వాత అయితే మీరు చేయాల్సింది మొదటిగా చంద్రన్న కాలనీలో ఇల్లుని అయితే నమోదు చేసుకోవడం అండి. సో అది కూడా టైం దాటిపోయిందంటే మీ రిజిస్ట్రేషన్స్ ఫామ్స్ని క్యాన్సిల్ అయిపోతాయి, కంప్యూటర్ అనేది మీ రిజిస్ట్రేషన్స్ని తీసుకోదండి. ఆ తర్వాత ఇప్పటికైతే సుమారుగా అన్ని జిల్లాల్లోనూ 1 crore 44 lakhs మందికి అయితే ఈ రేషన్ కార్డ్స్ పంపిణీ అయితే జరిగిందండి. 1,44,00,000 మందికి అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ని పంపిణీ చేయడం అయితే జరిగిందండి. ఎవరికి కూడా ఒక 50% తీసుకుంటే 50% బ్యాలెన్స్ ఉన్నట్లయితే ప్రభుత్వం మనకి తెలియజేస్తుందండి. సో ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపలైతే ఈ రిజిస్ట్రేషన్స్ని కంప్లీట్ చేసుకోవాలండి. ఆ కంప్లీట్ చేసుకోవడానికైతే ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ అనేది ఖచ్చితంగా అందరూ పొంది ఉండాలండి. అలా పొందినట్లయితేనే మీకు అన్ని పథకాలకి కూడా అర్హులుగా భావిస్తారు. సో ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపల అన్ని డీటెయిల్స్ని కంప్లీట్ చేసుకోవాలండి. అలాగే ఏదైనా మీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా ఈ తేదీ లోపలే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మాకు రేషన్ కార్డు వద్దనుకుంటే మీరు హ్యాపీగా దిగిపోవచ్చండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఏమీ లేదు. సో మీకు రేషన్ కార్డులో మాకు వద్దనుకుంటే మీకు దిగిపోవచ్చు. ఆ తర్వాత మాకు ఇది ఇంకొక తాజా వార్త అయితే మెయిన్ విషయము తెలియజేసింది ఏపీ ప్రభుత్వము. ఇప్పుడు మా రేషన్ కార్డులో చాలా పెద్ద సంఖ్య ఉంది. సో ఇప్పుడు 6 మెంబర్స్ ఉన్నారు ఒక రేషన్ కార్డులో. 6 మెంబర్స్ ఉన్న రేషన్ కార్డులో అంటే ఆ రేషన్ కార్డ్ని మనం స్ప్లిట్ చేసుకోవచ్చు. స్ప్లిట్ చేసుకోవడం అంటే 3 3 మెంబర్స్గా స్ప్లిట్ చేసుకోవచ్చు అండి. ఒకరు అంటే మీకు సపరేట్ సపరేట్గా ఇప్పుడు ఒక కుటుంబం గ్రామంలో ఉంది, ఒక కుటుంబము టౌన్లో ఉంది అనుకుంటే రేషన్ కార్డ్ని మనం స్ప్లిట్ చేసుకొని ఆ తర్వాత ఎక్కడ వీలుంటే అక్కడ మనం రేషన్ సరుకులు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇది ఒక అవకాశం కూడా కల్పించడం జరిగింది ఏపీ ప్రభుత్వం తాజాగా. సో మీరు ఈ పథకాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా యూజ్ చేసుకున్నట్లయితే మీకు ఎవరికి కావాలో అక్కడైతే ఈ రేషన్ అనేది ఈజీగా పొందొచ్చు. ఇలా స్ప్లిట్ చేసుకోవడం వల్ల మీ కుటుంబ సభ్యులకి కూడా ఈజీ అని ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం జరిగిందండి కొత్తగా. అలాగే ఈ పథకం కూడా డిసెంబర్ 15 లోపల మాత్రమే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అయితే ఎలాంటి మార్పులు చేర్పులు అయితే జరగవండి. సో ఏది చేంజ్ చేసుకోవాలన్నా కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అయితే ఎవరైనా కూడా ఇది వద్దనుకుంటే దీన్ని దిగిపోవచ్చండి. ఆ తర్వాత మీకు ఎలా చేంజ్ చేస్తారంటే మీకు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం అయితే మీరు అప్డేట్ చేసుకోవడానికైతే జస్ట్ మీ తంబ్ అనేది అక్కడ వేసినట్లయితే మీ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయండి. సో మీకు ఏ మార్పు చేసుకోవాలో ఆ మార్పుని అయితే అక్కడ చెప్పడం వల్ల మీకు చేంజ్ అయిపోతుందండి. ఆ తర్వాత ఏపీ ప్రభుత్వం అయితే గ్రామాల్లో కానివ్వండి, టౌన్లో కానివ్వండి, ఎవరికైనా కూడా ఏజ్ సమస్యలు ఉన్నా, సో ఎవరికైనా ఏజ్ ఆధార్ కార్డులో ఎక్కువ ఉంది, ఒక రేషన్ కార్డులో తక్కువ ఉందంటే సరి చేసుకోవచ్చండి. ఏం చేసుకోవాలన్నా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే ఒక తేదీ, డిసెంబర్ 15. ఈ నెల 15వ తేదీకి లోపలైతే మీరు ప్రతి ఒక్క డీటెయిల్స్ని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్థమవుతుందా అండి? ప్రతి ఒక్కరు కూడా ఏం మార్చుకోవాలన్నా రేషన్ కార్డులు కానివ్వండి, ఏదైనా పథకాలు కానివ్వండి, ఏదైనా మీకు ఏదైనా సంథింగ్ ఏదైనా సర్టిఫికేట్స్ ఉంటాయి కదండి, సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఏదైనా కానివ్వండి. సో ప్రతి ఒక్కటి కూడా మీరు చేంజ్ చేసుకోవాలంటే ఈ డిసెంబర్ 15 లోపల మాత్రమే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వేరే సర్టిఫికేట్ ఉంది, అది చేంజ్ చేసుకోవాలంటే మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. ఆ రేషన్ కార్డు ఉండకపోతే మీకు అది కూడా చేంజ్ చేయరు కదండి. సో రేషన్ కార్డ్ QR కోడ్తో సంబంధించి స్కాన్ అయ్యి ఉండే రేషన్ కార్డుని అయితే మనకి అన్ని కార్యక్రమాల్లో సంప్రదించవస్తుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకం కోసం అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డుని పొందవలసి ఉంటుందండి. ఓకే, ఇప్పుడైతే లాస్ట్ తేదీ అయితే వచ్చేసిందండి, డిసెంబర్ 15. అంటే మనకి కావాల్సింది ఏంటంటే లాస్ట్ తేదీ నవంబర్ 13th లోపల అయితే చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ పీపుల్స్ అనేది పెరగడం వల్ల అయితే ఈ తేదీని కూడా మార్చడం జరిగింది. ఈ తర్వాత అయితే మార్చే ఉద్దేశం లేదని చెప్తున్నారండి. ఎవరు ఏం చేసుకోవాలన్నా కూడా డిసెంబర్ 15th లోపల చేసుకోవాలని చెప్పడం జరిగిందండి. సో ఎవరికైనా ఏదైనా అప్లై చేసుకోవాలనుకున్నా, ఏం చేసుకోవాలనుకున్నా సచివాలయంకి అయితే అస్సలు వెళ్ళకండి. అక్కడికి వెళ్ళినట్లయితే మీకు ఈ డీటెయిల్స్ అన్నీ ఏమీ తెలియవు. సో మీరు వెళ్ళాల్సింది మెయిన్గా ఎంఆర్ఓ ఆఫీస్కి కానివ్వండి, లేదా హౌసింగ్ కార్యక్రమం. సో మీరు చంద్రన్న ఇల్లు, I mean Chandranna కాలనీలో అయితే ఇల్లు సంపాదించుకోవాలనుకుంటే మీరు మెయిన్గా వెళ్ళాల్సింది హౌసింగ్ కార్యక్రమంకి వెళ్ళి ఏఈ గారిని కలిసినట్లయితే మీకు ఫుల్ వివరాలు చెప్పడం జరుగుతుందండి. ఆ తర్వాత మాకు ఇది చేంజ్ చేసుకోవాలనుకున్నట్టయితే నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీ వివరాలు చెప్పడం వల్ల అయితే మీ డీటెయిల్స్ అనేవి చేంజ్ చేస్తారండి. సో ఇలా సచివాలయంకి ప్రతిసారి వెళ్ళడం వల్ల అయితే మీకు వచ్చిన యూజ్ ఏం లేదండి. సో ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క కార్యాలయం అనేది ఉంటుంది. గ్రామాల్లో అయితే కూడా మున్సిపల్ గ్రౌండ్లో అయితే మున్సిపల్ కార్యక్రమాల్లో ఈ హౌసింగ్ కార్యక్రమం అనేది ఉంటుందండి. ఆ హౌసింగ్ కార్యక్రమాల్లో అయితే ఏఈ ఉంటారు. ఆ ఏఈ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే మీకు ఈ ఫుల్ వివరాలు ఏం చేంజ్ చేసుకోవాలి, మీరు అర్హులా కాదా, మీకు ఇంతవరకు ఇదివరకు ఏదైనా జరిగిన హయాంలలో ఇల్లు అనేది వచ్చిందా లేకుంటే లేదా అనే వివరాలన్నీ పూర్తిగా మీకు తెలుసుకున్న తర్వాత అయితే మీకు ఇది నమోదు చేయడం జరుగుతుందండి ఈ పథకాన్ని. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలను యూటిలైజ్ చేసుకోవాలండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకూడదు. ఆ తేదీ కూడా గుర్తుపెట్టుకొని డిసెంబర్ 18వ తేదీ లోపల అయితే మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని అమలు చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఓకే అండి. హాయ్ అండి ఉషా గారు, హాయ్ అండి జగదీష్ గారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ డీటెయిల్స్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఈ లాస్ట్ చివరి తేదీ లోపలైతే మీకు ఇవన్నీ నమోదు చేసుకోవాల్సండి. అన్ని విషయాల్ని కూడా దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కాదా అనేది మీ ఎస్ఎంఎస్ రూపంలో మీ ఫోన్కి వచ్చేస్తుందండి. ఆ తర్వాత ఒకవేళ క్యాన్సిల్ అయిందా అంటే ఆ క్యాన్సిల్ కావడానికి రీజన్ ఏంటి, సో ఎందుకు క్యాన్సిల్ అయింది అనే వివరాలు కూడా మీరు డిసెంబర్ 15th లోపల తెలుసుకునే అవకాశం ఉంది. So that's why I'm saying December 15th లోపల అయితే మీరు ఈ డీటెయిల్స్ని కంప్లీట్ చేసుకున్నట్లయితే మీకు ఏదైనా రిజెక్ట్ అయిందా అంటే మీకు ఎందుకు రిజెక్ట్ అయింది అనే క్వశ్చన్ చేయడానికి మీకు అవకాశం ఉంటుందండి. సో మీరు చివరి తేదీన ఒకవేళ డిసెంబర్ 15th అదే లాస్ట్ డేట్, ఎటువంటి సమస్య లేదు. ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా ఒకవేళ తప్పు అనేది వచ్చిందంటే డిసెంబర్ 15th మీరు అడగడానికి రైట్ ఉండదు. సో నేను చెప్పేది ఏంటంటే డిసెంబర్ 15th లోపలే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే తర్వాత అడగడానికి కూడా మీకు రైట్ ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15th లోపలే నమోదు చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నామండి.
ఇక అయితే చంద్రన్న ఇల్లు అయితే చంద్రన్న కాలనీ రావడానికి కారణం ఏంటంటే, సో ప్రతి ఒక్కరు కూడా చాలామందికి అయితే ఇలా చాలామంది అయితే అడగడం జరుగుతుందండి. ఏంటంటే చాలామంది డిమాండ్ చేయడం కూడా జరిగింది. సో అన్ని హయాంలలో కూడా ఈ కాలనీలో అంటే జగన్ ఉన్నప్పుడు అయితే హౌస్ ఇవ్వడం జరిగింది. సో చాలామందికి అయితే మిస్ అయిపోయాయి, మాకు లేవని చెప్పి చాలామంది డిమాండ్ చేయడం జరిగిందండి. కాబట్టి అయితే చంద్రన్న కాలనీలో అనేది మొదలు పెట్టడం జరిగిందండి. ఆ కాలనీలలో అయితే ఒక్కొక్క ఇంతవరకు ఇల్లులు రాని వారికి అయితే ఒక ఇల్లు అనేది గ్యారంటీగా ఇస్తుందని చెప్పడం, హామీ ఇవ్వడం జరిగిందండి. లాస్ట్ జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఖచ్చితంగా హామీ ఇవ్వడం జరిగిందండి. ఈ మాట అయితే అసలు తప్పరు అనుకుంటున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని ఒక్కటే అండి, హౌసింగ్ కార్యక్రమానికి వెళ్ళేసి ఈ పథకాన్ని గురించి తెలుసుకొని ఇంకా పూర్తి వివరాలు కావాలంటే నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. అప్లోడ్ చేయడం అయినది ఒక 5 అవర్స్ బ్యాకే నేను అప్లోడ్ చేశాను. ఆ తర్వాత లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. సో మీరు అందులో కూడా వెళ్ళి ఫుల్ వివరాలు అనేది తెలుసుకోవచ్చండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా వెంటనే నాకు కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఖచ్చితంగా దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. దానికి తగ్గట్టు కూడా మళ్ళీ ఇంకొక వీడియో కూడా చేస్తానండి. మీరు ఏదైనా పెద్ద డౌట్ అయినట్లయితే నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. సో ఇలా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు అడిగినట్లయితే, నాకు సంప్రదిస్తే ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలను అయితే యూటిలైజ్ చేసుకోవాలండి, ఎవరు కూడా మిస్ చేసుకోకూడదు. ఇక ఇదండి చివరి తేదీ అయితే 15th లోపల ఇవ్వడం జరిగిందండి. ఇంకా దీన్ని మార్చే ఉద్దేశం అయితే ప్రభుత్వానికి లేదని చెప్పవచ్చండి. సో ఇప్పటి వరకు నవంబర్ 13న చివరి తేదీ అని చెప్పడం జరిగింది. సో ప్రజలు పెరగడం వల్ల అయితే మార్పడం జరిగిందండి. ఆ మార్చే అప్పుడు కూడా చెప్పడం ఏంటంటే డిసెంబర్ 15th last date, తర్వాత మార్చే ఉద్దేశం లేదని చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాన్ని అయితే యూటిలైజ్ చేసుకోవాలనుకుంటున్నాము. అండ్ మెయిన్ ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సింది ఏంటంటే స్మార్ట్ రేషన్ కార్డ్ని తీసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా ఆ రేషన్ కార్డ్ని తీసుకున్నట్లయితేనే మీకు ఏ పథకానికైనా ఎలిజిబిలిటీగా ప్రతి ఒక్కరు కూడా భావిస్తారండి. సో ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ లేకుండా పాత రేషన్ కార్డులు తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కూడా అది చేయండి ఇది చేయండి అంటే ఎవరు కూడా చేయరు, ఎవరు కూడా పట్టించుకోరు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏ పథకాలైనా క్లియర్గా మీరు నమోదు చేసుకోవచ్చండి. అర్హతల గురించి చెప్పాను కదండి. అర్హతలు ఏంటంటే ఎవరు కూడా ఇంతవరకు కూడా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరు కూడా ఇల్లు అనేది తీసుకోకుండా ఉన్నట్లయితే వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో మీకు కావాల్సి ఏంటంటే ఆధార్ కార్డు అండి. తర్వాత phone number, link with Aadhaar card and passbook అండి. ఆ లింక్ అయిన పాస్బుక్. ఆ తర్వాత స్మాల్ సైజ్ ఫోటో అండి. ఫోటో చెప్పడం మర్చిపోయాను. చిన్న ఫోటో మీకు అది డాక్యుమెంట్స్లో పేస్ట్ చేయడానికి అయితే ఒక చిన్న ఫోటో అనేది అంటే మనకి పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ ఉంటాయి కదండి. ఆ ఫోటోస్ అనేవి మీకు అక్కడ ఇచ్చినట్టయితే మీ ఆ రిజిస్ట్రేషన్స్ ఫామ్లో డాక్యుమెంట్స్ రూపంలో అయితే మీకు ఆ ఫోటోని అంటించడం జరుగుతుంది. ఆ తర్వాత అయితే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ కొత్త రేషన్ కార్డు లేకపోతే పాత రేషన్ కార్డు తీసుకెళ్ళి అది క్లియర్ చేసుకోవచ్చు.
ఏ డౌట్స్ ఏదైనా ఉంటే కూడా ఆ రేషన్ కార్డ్ని పెట్టడం ద్వారా, మీ తంబు వేయడం ద్వారా అయితే మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ రిజిస్ట్రేషన్ ఫామ్లో అయితే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, అంటే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళు మీకు చూపించడం జరుగుతుంది. ఆ చూపించిన తర్వాత మీకు ఆ పేరులో కానివ్వండి, ఏజ్లో కానివ్వండి, సంథింగ్ ఎక్కడైనా కూడా మీకు తప్పులు ఉన్నాయనిపిస్తే మీరు వెంటనే చేంజ్ చేసుకునే అవకాశం కూడా ఉందండి డిసెంబర్ 10వ తారీఖు లోపల అయితే. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలను అయితే యూజ్ చేసుకోవాలండి. సో ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి కాదండి, నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్కి కానివ్వండి లేదా హౌసింగ్ కార్యక్రమానికి కానివ్వండి, అక్కడికి వెళ్ళినట్లయితే మీకు ఈ వివరాలన్నీ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం అవుతుంది. ఇలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళు చెప్తారండి, కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. సో మీరు అలా మీ పథకాల గురించి, ఆ పథకాలు 2 పథకాల గురించి తెలుసుకొని ఆ తర్వాత అయితే అప్లికేషన్స్ ఫామ్స్ని వెంటనే నమోదు చేసుకోండి. లేట్ చేసినట్లయితే మీకు ఇలా లేట్గానే అయిపోతుంది. తర్వాత మీకు ఈ రిజెక్ట్ అయితే మీరు క్వశ్చన్ చేయడానికి ఛాన్స్ అనేది ఉండదు, టైం అనేది కూడా అంతకు మించి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ రేషన్ కార్డు పొందిన తర్వాత అయితే మీ ఈ కొత్త చంద్రన్న కాలనీలలో ఒక ఇల్లుని అయితే పొందడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15 తారీఖు లోపల అయితే. సో ఇదండి ఇవాల్టి video. Thank you for watching my video అండి. Bye bye.